అందరికీ నమస్కారం. కథ మా ఆయన బంగారం. కృష్ణ సత్యభామల పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. వధూవరుల జంటను చూసి పెళ్ళికొడుకు ఎంత బాగున్నాడో, పెళ్లికూతురు చాలా అదృష్టవంతురాలు అంటూ పెళ్లికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆడామగ గుసగుసలుగా చెప్పుకుంటున్న మాటలు సత్యభామ చెవిన పడుతూనే ఉన్నాయి. అంతటి అందగాడైన భర్త దొరికినందుకు సత్య ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్న మనసు మూలల్లో ఎక్కడో దాగున్న భయం లీలగా వెంటాడుతుంది. భార్య రూపవతి శత్రు అన్న నానుడి ఎలానూ ఉంది. అలాగే భర్త కూడా రూపవంతుడైతే భార్య పరిస్థితి అంతేనేమో. ఇదేంటి పెళ్లిపీటల మీదే ఇవేం ఆలోచనలు? దేవుడు మనిషికి అందమైన రూపంతో పాటు అంతే అందమైన మనసు ఇచ్చే ఉంటాడు. అనవసరమైన ఆలోచనలతో ఈ సంతోషకర సమయంలో మనసుని వికటం చేసుకోవడం తగదని తనను తాను సమాధానపరుచుకుని తన అదృష్టానికి మురిసిపోతూ మనసును రంజింపచేసుకుంది సత్య. పెళ్లికొడుకు కృష్ణ కూడా ఎంతో హుందాగా మెలగటంతో తన వైవాహిక జీవితం గురించి అప్పుడే రంగురంగుల కలలు కనటం మొదలుపెట్టింది. శోభనం రోజు రాత్రి సత్యను గదిలోకి పంపించే ముందు అత్తగారు కోడలతో, వాడు కొంచెం మొహమాటస్తుడు, నువ్వే కాస్త చొరవ తీసుకో అని చెప్పినప్పుడు తను ముసిముసిగా నవ్వుకుంది. చేతిలో పాల గ్లాసుతో తను సిగ్గుపడుతూ శోభనం గదిలోకి అడుగుపెట్టగానే మల్లెపూలతో అలంకరించిన పందిరి మంచంపై ధవల వస్త్రాలలో వలరాజు వారసుల్లా వెలిగిపోతూ టీవీగా కూర్చున్న కృష్ణ లేచి నుంచున్నప్పుడు టీచర్ క్లాసులోకి రాగానే లేచి నుంచున్న విద్యార్థిలా అనిపించి కిసుక్కుని నవ్వుకుంది సత్య. ఏమైనా అందమైన మొహమాటంతో కూడిన అతని సంస్కారానికి మనసులోనే జోహార్లర్పించింది. కృష్ణకి దగ్గరగా వచ్చి నుంచున్నప్పుడు అతను మంచం మీద కూర్చుంటూ, మీరు కూర్చోండి సత్యభామగారు అని అతను సంబోధించిన తీరుకు, తనను గౌరవించిన తీరుకు అతన్ని ఆరాధనా భావంతో చూస్తూ కావాలని అతనికి ఆనుకుని కూర్చుంది. కృష్ణ పాల గ్లాస్ అందుకుని పక్కనున్న పాలపై మీద పెట్టి, మీరు చేతికి పెట్టుకున్న మెహందీ చాలా బాగుంది అన్నాడు. సత్య చేతిని చాచి అతనికి చూపించింది. చేతిని తాకడానికి అతను సందేహిస్తుంటే కావాలని సత్య అతని చేతిలో తన చేతినుంచింది. ఆ స్పర్శకు ఒక్కసారిగా విద్యుత్తరంగాలు శరీరమంతా పాకినట్లే షాక్కు గురైంది. సత్య చేతిని తన చెంపలకు ఆనించుకుని కృష్ణ ముద్దు పెట్టుకునేటప్పటికీ సత్య సిగ్గుల మొగ్గయింది. అతనికి పాలు పట్టిస్తూ అందమైన అతని ముఖారవిందాన్ని తనివితీరా వీక్షిస్తూ అతని సరసన పాలపిట్టలా ఒదిగిపోయింది. మొత్తం పాలన్నీ నాకేనా, మీరు తాగండి అంటూ కృష్ణ పాల గ్లాసును తన చేతిలోకి తీసుకుని తన నోటికి అందించి తాగిస్తుంటే సిగ్గుపడుతూనే తాగేసింది. మీరు నన్ను మీరు గారు అంటుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. మీరు నన్ను దూరం చేస్తున్నారనిపిస్తుంది. అదే నువ్వు అంటే నేను మీ మనసుకు చేరువైనట్లు, మీలో సగమై, మీలో భాగమై, మీ అధీనంలో, స్వాధీనంలో, సంరక్షణలో ఉన్నానన్న భావన కలుగుతుంది. ఏ భార్య అయినా భర్త నుండి ఆశించేదదే.
అందుకే ఇక నుంచి నన్ను మీరు గారు అని పిలవకండి, సత్య నువ్వు అనండి అంటూ ఇంకా ఏదో చెప్పబోతుంటే, కొత్త కదా అలా ఎలా పిలుస్తాను అంటూ కృష్ణ మొహమాట పడుతూ చెప్తుంటే, పెళ్లికి ముందు వరకే కొత్తవాళ్లు, పెళ్లిపీటల మీదే మనం పాతపడ్డాం, నా కోరిక మన్నించండి అంది. ఓకే ఓకే శ్రీమతి లెక్చరర్ గారు అప్పుడే పాఠాలు మొదలుపెట్టేశారు. సరే, ఈ క్షణం నుండి నువ్వు నా ప్రియ సత్యవి, నా అర్ధాంగివి, నా సర్వస్వానివి అంటూ రెండు చేతులు పైకెత్తి దన్నం పెట్టాడు కృష్ణ. మీ చేతులు ఇప్పుడు నాకు దన్నం పెట్టడానికి కాదు, నన్ను దగ్గరకు తీసుకుని మీ కౌగిట్లో బంధించడానికి, మీలో సగమైన నాలోని అణువణువును శృతి చేసి సరాగాల సరిగమలు పలికించడానికి. ఇలా అన్నీ విడమర్చి చెప్పాలంటే నాకు సిగ్గేస్తుంది అంటూ చిరుకోపం ప్రదర్శించింది సత్య. మారు మాట్లాడకుండా సత్య చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుని కాసేపు కళ్లతోనే కబుర్లు చెప్పుకున్నాక సత్య అని అతను, కృష్ణ అని ఆమె ఒకరి పేరు ఒకరు మంద్రస్థాయిలో ఉచ్చరిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు భారంగా అనిపించడంతో కాస్త వెడంగా జరిగి లైట్ అని సత్య సిగ్గుపడుతూ చెప్తే కృష్ణ లేచి వెళ్లి ట్యూబ్లైట్ స్విచ్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి వచ్చాడు. ఇద్దరూ ఆ మల్లెల పాన్పుపై ఒకరి పక్కన ఒకరు వెల్లకిలా పడుకుని చేతిలో చేయి వేసుకుని తదుపరి కార్యాచరణకే సిద్ధమవుతున్న క్షణంలో పెళ్లి తంతులో బిందెలో ఉంగరాలు వేసి తీయమన్నప్పుడు మూడుసార్లు నన్నే గెలిపించారు కదూ అని సత్య అనగానే, అలా ఎందుకనుకోవాలి, నువ్వే గెలిచావనుకోవచ్చుగా అన్నాడు. కాదు, కావాలనే మీరు నన్ను గెలిపించారు, మీరు గెలవాలన్న ప్రయత్నం కూడా చేయలేదు. అంటే మీరు ఓడి నన్ను గెలిపించారు అవునా? మరీ అంత మొహమాటమా అంది సత్య. నువ్వు నాదానివైనప్పుడు ఎవరు గెలిస్తే ఏమిటి, ఇద్దరూ గెలిచినట్లేగా. కృష్ణ మాట తీరు, చంద్రుల్లో దిష్టి చుక్కలా అతని అందం మాటున దాగిన మొహమాటం ఎంతో నచ్చాయి సత్యకు. కృష్ణ చేతిని తన పెదవులకు తాకించి ఆరాధనగా ముద్దు పెట్టుకుంది. ఇద్దరిలోనూ తీపి ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. మీరు చాలా అందంగా ఉంటారు, మగాళ్ళు సైతం అసూయపడే అందం మీది. మీరు నా భర్తగా లభించడం నా అదృష్టం. మీరు కోరుకుంటే నాకంటే అందమైన భార్య దొరికేదిగా. మీరు కాలేజీలో చదివే రోజుల్లో కానీ ఆ తర్వాత కానీ మీ స్నేహం కోరి మీ వెంటపడ్డ గోపికలెవరైనా ఉన్నారా? వాళ్లలో మీకు నచ్చిన వాళ్ళెవరూ లేరా? Any love affair అంటూ కృష్ణవైపు తిరిగి ఛాతిపై చేత్తో రాస్తూ అడిగింది. అమ్మో, లెక్చరర్ గారు పాఠం మొదలుపెట్టకముందే ప్రశ్నలు సంధిస్తున్నారు. సరే వినండి. స్వతహాగా నాది షై నేచర్, మొహమాటం ఎక్కువ. క్లాసులో ఎప్పుడూ బ్యాక్ బెంచర్నే, కానీ చదువులో ఫస్ట్ ర్యాంకర్నే. అమ్మాయిలతో మాట్లాడాలన్నా వాణ్ణి సూటిగా చూడాలన్నా చాలా ఇబ్బంది పడేవాణ్ణి. బహుశా ఆ నేచర్ కారణంగానే ఎటువంటి ఎఫ్ఐఆర్లోకి తలదూర్చలేదు. చాలామంది అమ్మాయిలు నన్ను హాయ్, హ్యాండ్సమ్ అంటూ నాతో మాటలు కలపాలని చూసేవారు. చెప్పానుగా మనకు సిగ్గెక్కువని. తల వంచుకుని మాట్లాడకుండా వెళ్ళిపోయేవాణ్ణి. వేస్ట్ ఫెలో అని ముద్దు పేరు కూడా పెట్టారు నాకు అంటూ కృష్ణ నవ్వుతూ చెప్తుంటే అతని మాటల్లోని ఫ్రాంక్నెస్కి ముగ్ధురాలై కృష్ణకి మరింత దగ్గరగా జరిగి అతని అరచేతిని గట్టిగా నొక్కి పట్టింది సత్య. పెళ్లికి ముందు కేవలం కృష్ణ బాహ్య సౌందర్యాన్ని చూసి ముగ్ధురాలైన సత్య ఇప్పుడు అతని అంతః సౌందర్యాన్ని దర్శిస్తూ అతనికి దాసోహం అయిపోయింది.
అతని గుండెలపై తలపెట్టుకు పడుకుని ఈ హృదయపీఠం నాదే అనుకుంది. సత్య దగ్గరవుతున్న కొద్దీ కృష్ణ సత్య చుట్టూ చేతులు వేసి పట్టు బిగిస్తున్నాడు. నిజం చెప్పండి, నేను మీకు నచ్చానా అంటూ అతని గుండె సవ్వడి వింటూ సత్య సమాధానం గురించి చూస్తుంది. ముందు అమ్మకు నచ్చావు. నీ కాలేజ్కి వచ్చి స్టాఫ్ రూంలో నువ్వున్నప్పుడు నీకు తెలియకుండా నిన్ను చూసి ఫస్ట్ సైట్లోనే ఓకే చేసేసింది అమ్మ. నీ కట్టుబొట్టు, వినయ విధేయతలు అమ్మకు బాగా నచ్చేశాయి. ఆ తర్వాత జరిగింది నీకు తెలిసిందే. పెళ్లి చూపుల్లో నిన్ను చూశాక అమ్మ చెప్పిన దానికంటే ఎంతో బాగున్నావనిపించింది. ఇద్దరం లెక్చరర్స్మే. నాది కామర్స్, నీది కెమిస్ట్రీ. మనిద్దరి మధ్య కెమిస్ట్రీ చాలా బాగుంటుందనిపించింది. వృత్తిరీత్యా మనిద్దరం అధ్యాపకులమే అయినా దాంపత్యం అనే బడిలో ఇప్పుడిప్పుడే ఓనమాలు దిద్దుతున్న చిన్నారులం. ఆ పసి వయసు పిల్లల్లా మనమూ అంతే నిర్మలమైన మనసుతో, స్నేహితంతో, నమ్మకంతో కలిసిమెలిసి నడుస్తూ మన జీవితానుభవాలే పాఠాలుగా మనం ఎదుర్కొనే సవాళ్లు, ఒడిదుడుకులే పరీక్షలుగా భావించి విజయాలు సాధిస్తూ ఒక్కో మెట్టెక్కుతూ ఆనందలోకాలు చేరుకోవాలి. సాధన కొద్దీ ఫలితం ఉంటుంది. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, దంపతులు తల్లిదండ్రులవుతారు అంటూ కృష్ణ ఉపన్యాస ధోరణిలో చెప్తుంటే సత్య ట్రాన్స్లోకెళ్ళినట్లు కృష్ణని రెప్పవేయకుండా అలానే చూస్తూ ఉండిపోయింది. ప్రథమ ప్రయత్నంలోనే 100కి 100 మార్కులు సాధించామన్న తృప్తి, ఆనందంతో ఒకరినొకరు కళ్లతోనే అభినందించుకుంటూ ఇలాగే ప్రతి రాత్రి వసంతరాత్రి కావాలని, పడకగదే ప్రయోగశాలగా మారి మరెన్నో అద్భుతాలు ఆవిష్కరించబడాలంటూ ఆకాంక్షిస్తూ మస్తిష్కం అనబడే మెమరీ కార్డులో ఫ్రెష్గా రికార్డు కాబడ్డ మధుర స్మృతులను మననం చేసుకుంటూ సుఖనిద్రలోకి జంటగా చేరిపోయారు పడుచు జంట. అప్పుడే 3 నెలలు గిరున తిరిగిపోయాయి. కృష్ణ మెన్స్ కాలేజీలో, సత్య ఉమెన్స్ కాలేజీలో పగలు క్లాసులో పాఠాలు చెప్తూనే రాత్రులు ఇంట్లో విద్యార్థుల్లా నిత్యం కొత్త కొత్త పాఠ్యాంశాలతో ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. ఇన్నేళ్లుగా చదివింది కేవలం థియరీ అయితే ఇప్పుడంతా ప్రాక్టికల్సే. ఆనాడు చదివింది విజ్ఞాన సముపార్జన ధనార్జన కోసమైతే ఈనాడు చేస్తున్నది శరీరానికి సుఖం, మనసుకి శాంతి, సంతాన ప్రాప్తి కోసం. కృష్ణ శృంగారంలో శ్రీమంతుడే అయినా ఏ ఒక్క విషయంలోనూ తనకి ఇది కావాలని నోరు తెరిచి అడగకపోవటం సత్యకు కాస్త ఇబ్బందికర విషయంగానే ఉంది. కాఫీ, టిఫిన్, భోజనం ఏదైనా తను పిలిచి పెడితేనే గాని ఆకలి వేస్తున్నా వేళ దాటిపోయినా తనంతట తానుగా వచ్చి కావాలని అడగకపోవడం సత్యకు కృష్ణపై చిరుకోపం తెప్పిస్తుంది. ఒక్కోసారి తను చేసిన వంటే తనకు నచ్చక తన మీద తనకే పిచ్చి కోపం వచ్చే సందర్భాల్లో కూడా కృష్ణ పెట్టింది గప్చుప్గా తిని లేచి వెళ్ళిపోతుంటే అప్పుడు అతన్ని గట్టిగా తిట్టాలని అనిపిస్తుంది. ఇంత మొహమాటమైతే నేను భరించలేనురా అని అరిచి గీపెట్టి చెప్పాలన్నంత పిచ్చి కోపం వస్తుంది. కానీ ఆ వెంటనే కృష్ణ అమాయకమైన ముఖం చూసి నా ముద్దు కృష్ణ అంటూ దగ్గరకు తీసుకుని అతని ముఖమంతా ముద్దులతో తడిపేస్తుంది. సత్యచేష్టలకు కృష్ణ కూల్గానే ఏమైందిరా నీకు, ఎందుకలా నా మీద దాడి చేస్తున్నావంటూ చమత్కరిస్తుంటాడు. సత్యకు మరింత ప్రేమ ముంచుకొచ్చేసి అతని గుండెలపై పిడిగుద్దులతో తన అక్కసు తీర్చుకునేది. ఎన్ని చేసినా చంటిపిల్లాళ్లా చూస్తూ ఊరుకోవటం సత్యకు మరింత తెక్కరేగేలా చేసేది.
ప్రథమ కోపంలా అతని ప్రథమ మొహమాటానికి అలవాటు పడిపోయి అది కేవలం అతని మచ్చలేని అందానికి దిష్టి చుక్కలా భావించి భరిస్తుంది. కానీ తామిద్దరి మధ్య మూడో మనిషి ప్రవేశించి తనకు తెలియకుండా ఆయన్ను మొహమాటానికి గురి చేస్తే మాత్రం నిర్మోహమాటంగా మూడో వ్యక్తికి గుణపాఠం చెప్తుంది. సత్య వయసే ఉన్న పక్కింటి ఆవిడ తరచూ తన ఇంటికి వస్తూ పోతూ ఉండటం, కృష్ణతో పనున్నా లేకపోయినా మాట కలిపి పరిచయం పెంచుకోవాలని చూడడం, రకరకాల పిండి వంటలు పచ్చళ్ళు చేసి తెచ్చి ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్పండంటూ ఇబ్బంది పెట్టడం నిత్యకృత్యంగా మారటంతో సత్యకు ఆమెను ఎలా వదిలించుకోవాలో తెలియక సతమతమవుతుంటే కృష్ణ మాత్రం మొహమాట పడుతూనే ఆమెతో మాట్లాడుతుండటం, ఆమె తెచ్చినవి తిని చాలా బాగున్నాయంటూ ఆమెను పదే పదే మెచ్చుకోవటం సత్యకు పక్కింటావిడ పట్ల అసూయ ద్వేషాలతో పాటు కృష్ణ పట్ల కూడా కాస్తంత అనుమానానికి బీజం పడినట్లయింది. నిజానికి ఆమె ఏది చేసినా చాలా రుచిగా ఉంటుంది. కానీ సత్య వాటి రుచిని ఆస్వాదించలేకపోతుంది. ఆమెను తలుచుకుంటేనే భయమేస్తుంది. ఆమె వల్ల తమ దాంపత్య జీవితం ఆటుపోట్లకు గురవుతుంది. ఆమెను ఎలా వదిలించుకోవాలా అని తను ఆలోచిస్తుంటే ప్రైవేట్గా బీకాం పరీక్షకు కడుతున్నాను, ట్యూషన్ చెప్పమంటే మొహమాటంతో కృష్ణ ఆమెకు అకౌంట్స్ ట్యూషన్ చెప్తానని మాటివ్వటం, అది తెలిసి తను కాలేజీ నుంచి అలసిపోయి వచ్చిన ఆయన ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పడం కుదరదు అంటూ వాళ్ళిద్దరి సమక్షంలోనే నిర్మోహమాటంగా చెప్పడంతో ట్యూషన్ విషయానికి అక్కడితో బ్రేక్ పడింది. అది జరిగిన 2 రోజుల తర్వాత సత్య కాలేజీ నుంచి ఇంటికి వచ్చే సమయానికి వీధి గుమ్మం తలుపులు చేరవేసి ఉండటం, లోపల కృష్ణ పక్కింటి ఆవిడ మాట్లాడుకుంటున్నవి గోడ పక్కనే నుంచుని విని నిర్ఘాంతపోయింది. అదే రోజు రాత్రి 10 గంటల ప్రాంతంలో సత్య మన్నాడు క్లాస్లో చెప్పవలసిన పాఠ్యాంశం ప్రిపరేషన్లో ఉండగా కృష్ణ వచ్చి సత్య పక్కనే కూర్చుని తన భుజంపై తలవాల్చి కునికిపాట్లు పడుతుంటే అతనికేం కావాలో అర్థం చేసుకున్న తను వెంటనే పుస్తకం మూసేసి అతని చుట్టూ చేయివేసి దగ్గరకు లాక్కుని ఓ ముద్దిచ్చి, నిద్రొస్తుందా, కాసేపు ఆడుకుని పడుకుందామా అంది అతని కళ్ళల్లోకి చూస్తూ. ఊ అన్నాడు కృష్ణ మత్తుగా కళ్ళు మూసుకునే. సత్యకు నవ్వొచ్చింది, జాలి కలిగింది. చాలా రోజులుగా తామిద్దరి మధ్య ఏదో తెలియని అగాధం, భౌతికంగా దగ్గరగానే ఉంటున్నా మానసికంగా ఎంతో దూరమైపోయిన భావన. అలాగని మాటామాట అనుకోలేదు, ఒకరినొకరు తప్పు పట్టుకోలేదు. తనే ఏదేదో ఊహించుకుని ముభావంగా ఉంటూ అతనితో మునపట్ల సన్నిహితంగా ఉండలేకపోతుంది. తను బాధపడుతూ దేవుళ్లాంటి కృష్ణని బాధపెడుతుంది. కానీ ఈరోజు తన మనసు ఎంతో సంతోషంగా ఉంది. కృష్ణని నడిపించుకుంటూ వెళ్ళి మంచం మీద పడుకోబెట్టి ఇప్పుడే వచ్చేస్తానంటూ స్నానం చేసొచ్చి బాడీ స్ప్రే చేసుకుని జళ్ళో మూరెడు మల్లె చెండు వేలాడదీసి తెల్లటి నైటీలో దేవకన్యలా తయారై వచ్చి కృష్ణ పక్కనే చేరి నైటీ బటన్స్ విప్పేసింది. నాకు నా సత్య తర్వాతే ఎవరైనా, తన ఇష్టమే నా ఇష్టం, తన నిర్ణయమే నా నిర్ణయం, తనే నా సర్వస్వం. మీకు అకౌంట్స్ ట్యూషన్ చెప్పడానికి నా కొలీగ్ కామర్స్ లెక్చరర్ ఒకరున్నారు, వారికి నేను మీ గురించి చెప్పాను, మీరు ఆయన్ని కలవండి అని కృష్ణ పక్కింటావిడతో అన్న మాటలు తను గోడచాటున నుంచుని విన్నవి గుర్తు తెచ్చుకుని తన కృష్ణ సాక్షాత్తు శ్రీరామచంద్రుడే, లేనిపోని అపోహలతో బంగారు కొండలాంటి అతని మనసుని ఇన్ని రోజులు బాధపెట్టాను.
ఎలాగైనా ఈ రాత్రికే కృష్ణని దగ్గరకు తీసుకుని తన ఎదసవ్వడి వినిపించాలి అనుకుంటూ మర్నాడు చెప్పాల్సిన పాఠం రివిజన్ పూర్తి చేసుకుని లేచే లోపల చంటిపిల్లాళ్లా కృష్ణ వచ్చి తన పక్కన కూర్చుని భుజంపై తలవాల్చి ఆ తర్వాత జరిగిందే అనురాగ సంగమం. సత్య ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. వారం తిరిగే లోపల పక్కింటాయనకు ఒరిస్సా ట్రాన్స్ఫర్ కావటం, వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవడం, వెళ్లే రోజు కూడా పక్కింటావిడ కృష్ణగారికి ఇష్టమంటూ సున్నుండలు తెచ్చివ్వడం కొసమెరుపైతే, సత్య పెళ్లిపీటల మీద అనుకున్నట్లుగా భగవంతుడు కృష్ణకు అందమైన రూపంతో పాటు మరెంతో అందమైన మనసు ఇచ్చాడని తెలియజెప్పడానికి పక్కింటావిడ పరోక్షంగా సహకరించడం, అందుకు ప్రతిఫలంగా సత్య ఆమెకు చీర జాకెట్టు పెట్టి వీడ్కోలు చెప్పడం ఈ కథకు కొసమెరుపు.